నమస్తే, welcome to three T T V news.
వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
దీంట్లో చిన్నపిల్లలకి జబ్లా, శారీ పెట్టుకోటు, డ్రెస్ పెట్టుకోటు, లాంగ్ ఫ్రాకు, మన కలి షెల్వారు, కుర్తా, ఇవన్నీ చాలా నీట్గా వచ్చేసినాయి. మాకైతే మాకైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాకుండా ఎయిటీ పర్సెంట్ మాత్రం మాకు కాన్ఫిడెన్స్ ఉంది. త్రీ మంత్స్లో ఇంత ఈజీగా ఇంత మంచిగా నేర్చుకుంటామని మేమైతే అనుకోలేదు. ఏదో అట్లా అట్లా నేర్పిస్తారు అనుకున్నాం, కానీ చాలా పర్ఫెక్ట్ నేర్పించారు. మా మేడం కూడా చాలా ఎంకరేజ్మెంట్ చేశారు.
ఉమ్.
మీరు నేర్చుకుంటే మీకు ఈ ఫ్యూచర్లో మంచిగా జీవితం భవిష్యత్తు ఉంటుందమ్మా అన్నారు. ఇప్పుడు మాకు రియల్గా అంటే గర్వంగా ఉంది మాకైతే.
అంటే ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్యాషన్ డిజైనింగ్లో అంటే జనరల్గా రెగ్యులర్ స్టిచ్చింగ్ కాకుండా ఇంకా మీకు ఫ్యాషన్ డిజైనింగ్ మెలకువలు ఏమేమి చెప్పినారు?
మిల్క్ వల్ల
అంటే ఏమేమి దాని ట్రిక్స్,
ట్రిక్సా అంటే ఈ మెజర్మెంట్లో కొంచెము మీకు ఈజీ మెథడ్లు ఇట్లా ఇట్లా మీకు ఎట్లా సేవ్ చేసుకోవాలి, దాన్ని ఎట్లా కుడితే ఎట్లా ఈజీ అవుతుంది అన్న మెథడ్లు కూడా చెప్పారు.
అంటే డిజైనింగ్ కూడా నేర్పించారా?
డిజైనింగ్ కూడా నేర్పించారు. మాకు ఎక్స్ట్రాగా క్రాస్ కటింగు, నార్మల్ కటింగు, ఇట్లా నెక్స్ ఎట్లా డిజైన్ చేసుకోవాలి, అవి ఎట్లా కుట్టాలి, ఈ నెక్స్ వల్ల కూడా ఇప్పుడు బ్లౌజ్కి నెక్స్ చాలా ఇంపార్టెంట్, దానిలో కూడా ఎట్లా చేయాలని కూడా నేర్పించారు. ప్రతి ఒక్కటి నీట్గా పర్ఫెక్ట్గా నేర్పించారు.
అంటే కంప్లీట్ ఇప్పుడు మీరు బయటికి వెళ్ళి ఎక్కడన్నా షాప్ పెట్టుకున్నా కానీ ఒక కంప్లీట్ ఒక డ్రెస్ని మీరు డిజైన్ చేసి మీరు సొంతంగా డిజైన్ చేయగలుగుతారు, కాన్ఫిడెన్స్ మీకు వచ్చింది.
చేయగలము అన్న కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ వచ్చింది మాకు వచ్చింది. మేము సపరేట్గా ఒక షాప్ కూడా పెట్టుకోవడానికి అంత కాన్ఫిడెన్స్ మాకు వచ్చింది ఈ త్రీ మంత్స్లో. మేము కొంచెం ప్రాక్టీస్ చేసినామనుకో ఒక త్రీ ఫోర్ మంత్స్లో మేము కూడా షాప్ పెట్టుకోగలుగుతామన్న కాన్ఫిడెన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఈ ఫస్ట్ సెట్టింగ్లోనే మేము సెలెక్ట్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది మాకైతే, ఫుల్ హ్యాపీ. ఎందుకంటే తర్వాత తర్వాతకి చాయిస్ వస్తుందో రాదో మాకైతే తెలియదు. ఫస్ట్ బ్యాచ్లోనే మేము ఇంత సెలెక్ట్ అయినందుకు మాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. మేము ఇట్లా బయటకు వచ్చి ఇది చేస్తున్నామంటే కూడా ఎన్ yennamsrinivasreddy వారి ఇచ్చిన అవకాశమే మాకైతే. సార్కి అయితే చాలా చాలా కృతజ్ఞతలు. ఇంట్లో వస్తే మాత్రం మన క్లాస్ అయ్యేది ఏం లేదు కన్ఫామ్గా.
ఇట్లా మూడు కోర్సులు నేర్పిస్తున్నారు. మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి, అక్కడ బాగా నేర్పిస్తున్నారని నాకు మహిళా సంఘాల ద్వారా తెలిసింది. అందుకని నేను ఇక్కడ నేర్చుకోవడానికని వచ్చాను. మూడు కోర్సులు నేర్పిస్తున్నారు ఇక్కడ. కంప్యూటర్, టైలరింగ్, బ్యూటీషియన్ మూడు నేర్పిస్తున్నారు. నాకు కంప్యూటర్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడం వలన నేను ఈ కోర్సు ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ చాలా బాగా నేర్పిస్తున్నారు. M S Office, M S Access, M S ఎక్సెల్ ఎక్సెల్ ఇవన్నీ ఈ కోర్సులు మాకు మా మేడం గారు నేర్పించారు. చాలా బాగా నేర్పించింది సార్ మాకు మా మేడము. ముందుగా మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఎమ్మెల్యే.
నేను పిల్లల స్టడీ కోసం ఇక్కడ ఉన్నాను. హౌస్ వైఫ్నే. మా పిల్లలు, నాకు ఇద్దరు పాపలు. వాళ్ళ స్టిచ్చింగ్కి బయట ఫ్రాక్లు ఏమన్నా స్టిచ్చింగ్ చేయాలంటే బయట వందలకు వందలు, వేలకు వేలు అవుతున్నాయి. అలా అని హౌస్ వైఫ్గా ఉన్నాను కాబట్టి మా పిల్లల కోసం ఏదైనా నేర్చుకోవాలి, నావి నేను కుట్టుకోవాలి, మా పిల్లలకు కుట్టుకోవాలి అనే దానిపైన ఉన్నాను. నేను బే ఇంతకుముందు కూడా కొంచెం టచ్ ఉంది నాకు. అయినా ఇంకా గవర్నమెంట్ది కదా, ఏం నేర్పిస్తారు, వెళ్దాంలే చూద్దాము అని వచ్చాను. కానీ మేడం ఇక్కడికి వచ్చాక మాకు బాగానే కటింగ్స్ అన్నీ బాగా స్టిచ్చింగ్స్ ఎలా కుట్టాలి, ఏది ఎలా కుట్టాలి అన్నీ చూపించింది.
అంటే ఇక్కడ సెంటర్ ఉన్నదని మీకు ఎట్లా తెలిసింది?
మాకు అంటే పక్కల ఫ్రెండ్స్ వాళ్ళు, మేము స్కూల్ దగ్గరికి లంచ్ బాక్స్ తీసుకెళ్తాము, అక్కడ ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పడం వల్ల మేడం వచ్చి కలిస్తే మాకు ఫామ్ ఇచ్చి జాయిన్ కండి, మేము చూపిస్తాము.
ఉమ్.
ఇక్కడ మూడు కోర్సులు ఉన్నాయి sir, fashion designer, beautician, computer. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది జాయిన్ కమ్మన్నారు. మాకు ఫ్యాషన్ డిజైనర్ నాది మా పాపకి కుట్టుకోవాలి, మేము బయట కుట్టకున్నా సరే మా ఓన్గా మావి కుట్టుకోవాలని ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు మావి మా పిల్లలే నేను కుట్టుకోగలుగుతున్నాను, బయట వాళ్ళకి కూడా కుట్టగలుగుతాం, కానీ మాకు పిల్లలతో సరిపోద్ది. అందుకని ఇంకా.
మాకు ఎమ్మెల్యే సార్ ఇక్కడ నేర్చుకోవడానికి కోర్సెస్ అవైలబుల్ చేశారు. అందులో త్రీ కోర్సెస్ ఉన్నాయి. బ్యూటీషియన్ ఒకటి, టైలరింగ్ ఒకటి, కంప్యూటర్. మా కోర్స్ వచ్చేసి కంప్యూటర్. మాకు ఫ్యాకల్టీ మేడం వచ్చేసి కవిత మేడం. మేము కంప్యూటర్లో ఎంఎస్ వర్డ్ నేర్చుకున్నాము. ఎంఎస్ వర్డ్లో M S Access, power point, Excel, Word క్లియర్గా మాకు మేడం ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతిదీ పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసింది. ప్రాక్టికల్లో కూడా మేడం క్లియర్గా దగ్గరుండి అందరికీ చూపించింది. Thank you M L A. నేర్చుకోవడం వల్ల మాకు బయటికి వెళ్ళి ఏ ఆఫీస్లోనైనా వర్క్ చేయగల కెపాసిటీ కూడా ఉంటుంది. మెయిన్గా ఇప్పుడు బయట ఎక్కడికి వెళ్ళినా ఆల్మోస్ట్ కంప్యూటర్ వైజ్ జాబ్సే ఉంటున్నాయి. రిసెప్షనిస్ట్లో అయినా కంప్యూటర్సే ఉంటుంది, షోరూమ్స్లో అయినా, ఫైనాన్స్ సెక్టర్గా బ్యాంక్స్లో ఎక్కడికి వెళ్ళినా కంప్యూటర్ బేసిక్ జాబ్సే ఎక్కువ ఉంటున్నాయి. సో మాకు ఇక్కడ నేర్చుకోవడం వల్ల ఫర్దర్గా బయటికి వెళ్ళి క్లియర్ చేయగలమనే కాన్ఫిడెన్స్తో మేము ఇక్కడ నుంచి నేర్చుకున్నాము. మా ఇంట్లో కూడా మా పిల్లలకు కూడా ఇప్పుడు నవేడేస్ ఎల్కేజీ నుంచి స్టార్ట్ అవుతుంది కంప్యూటర్ అనే సబ్జెక్ట్స్. వాళ్ళకు కూడా మేము చెప్పుకోగలే అన్న కెపాసిటీ కూడా మాతో ఉంది. ఆ విధంగా మేము నేర్చుకున్నాం, వాళ్ళకు కూడా చెప్పగలుగుతాం.
సద్వినియోగం ఎలాగైనా చేసుకోవాలని నేను అనుకున్నాను. కానీ చాలా రావాలి, ఇక్కడికి వచ్చి ఎట్లయినా సరే నేను నేర్చుకోవాలని చెప్పేసి మూడు నెలల కోర్సు కంప్లీట్ మొత్తం అయిపోయింది. ఇక్కడ ఫ్యాకల్టీ వచ్చేసి కూడా చాలా మంచిగా చెప్తారు. ప్రతి ఒక్క చిన్న డౌట్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి దగ్గరుండి ప్రతి ఒక్క డౌట్ని క్లియర్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క మహిళ చదువుతో పాటు టెక్నికల్గా కూడా కోర్సెస్ అనేది కంపల్సరీ ఉండాలి. ఈ రోజు కాలంలో మనం ఎంత చదువుకున్నా కూడా ప్రాక్టికల్గా కూడా మనకు టెక్నికల్గా కూడా కోర్సెస్ అనేది ఉంటేనే మనకు బయట అనేది మనము రానియగలుగుతాము. ఇంకోటి ఏంటంటే ఏ మన టెక్నాలజీ పెరిగినందువల్ల మనము కూడా కొంచెము అన్ని విధాలుగా మనం కూడా డెవలప్ కావాలని చెప్పేసి సార్ గారు మనకు కంప్యూటర్ కోర్సుని, టైలరింగ్ని, బ్యూటిషియన్ని మూడు కోర్సులని మనకి ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని ఈ యొక్క రాబోయే కాలానికి మనం మనం ఇస్తున్నటువంటి బహుమతి ఏంది అని అంటే మన పిల్లలని కూడా మనము ఇంకో స్థాయిలో తీర్చిదిద్దడానికి మనం ఇంకో ఆపర్చునిటీని కూడా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. సార్ హంస లాంటి మనిషి కాదు, దేవుడు లాంటి మనిషి అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక ఎవరి హయాంలో ఏం నేర్చుకున్నాం అన్నది కాదు, సార్ వాళ్ళ ఈ సార్ హయాంలో మనం ఏం నేర్చుకున్నాం అన్నది ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నవరత్నాలు అనే ప్రోగ్రాం ద్వారా మనం కంప్యూటర్ నేర్చుకున్నామని చెప్పేసి మనం గొప్పగా చెప్పుకోవడానికి ఇది ఒక పెద్ద మంచి సందేశం అని చెప్పొచ్చు. ఇంకో విధంగా సార్ మహిళల పట్ల మెయిన్ మన మన పైన శ్రద్ధ చూపించి మనం ఇంకా మనం కూడా ఇంకా ముందు తరాలకు ఏదో ఇది చేయాలని చెప్పేసి మనకు ఒక దారిని చూపెట్టిండు. కాబట్టి ఆ దారిని మనము మనం ఇంకా రీచ్ అవుకుంటూనే వెళ్ళాలి, కానీ ఈ మధ్యలో ఆపేయడం అనేది జరగకూడదు. మనకు చదువుతో పాటు కంప్యూటర్ కూడా మనకు మంచి ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఈ యొక్క కోర్సుని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకో.
లో చేరాను. అక్కడికి వెళ్ళాక నేను నాకు నా పిల్లలకి మాత్రమే కుట్టుకోగలను అనుకున్నాను, కుట్టుకుంటే చాలా అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళాక ఇప్పుడు అందరికీ ఎలాంటి వారికైనా కరెక్ట్ ఫిట్టింగ్తో అన్ని డ్రెస్సెస్ కుట్టగలననే నమ్మకం నాకు వచ్చింది. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే సార్కి హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక విషయం, కాకిలాగా కలకాలం ఉండే కంటే హంసలాగా ఆరు నెలలు ఉంటే చాలు అనేది గ్రహిస్తే చాలు. ఈ అవకాశం ఇచ్చిన పూజ్య గురువులకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను.